గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. నారాయణ తీర్థులు దివ్యమైన ధ్యాన సమాధిలో భక్తి వల్ల పండిన జ్ఞానముతో రచించినటువంటి శ్రీకృష్ణలీలా తరంగిణి యక్షగాన ప్రక్రియలో రచింపబడిన సంప్రదాయబద్ధమైన ప్రబంధమిది. అందులో పన్నెండు తరంగముల ఈ తరంగిణిలో ప్రథమ తరంగం ప్రారంభిస్తూ ఇష్టదేవతా ప్రార్థనాధికములు చేసి సంగ్రహముగా కథనంతటిని అవతారిగ్గా చెప్పి ఇప్పుడు కథా ప్రారంభం చేస్తున్నారు. అందుకే సంగీత సాహిత్య నృత్య కళామయమైన ఒక అద్భుత తత్వశాస్త్రం Krishna Leela Tarangini. ఇప్పుడు ఆ నాట్య సంప్రదాయంగా చూపిస్తున్నారు గనక పాత్ర ప్రవేశము అనేటువంటిది నాట్యంలో ఉంటుంది. పాత్ర ప్రవేశము అంటే పాత్ర మనకి దృశ్యమానం అవడం, వేదిక మీదకి రావడం, రంగం మీదకి రావడం ఒకటి, పాత్రను పరిచయం చేయడం ఒకటి. ఇది రెండింటిని కూడా ప్రవేశం అని అంటాం. మొదటిది ఉగ్రసేనుని పరిచయం చేస్తున్నారు. అది దరువు. ఇక్కడ సౌరాష్ట్ర రాగంలో కేవలం ఒక రెండు మూడు వాక్యాల్లోనే పూర్తవుతున్నది. అగ్రేసరో మహాత్మనాం అగ్రగణ్యోపి ధీమతాం ఉగ్రశాసనకగ్రణీ ఉగ్రసేనో విరాజతే అని. ఇక్కడ శబ్దముల సౌందర్యం మనకు తెలుస్తున్నది. అగ్రేసరో మహాత్మనాం, అగ్రేసరుడు అంటే ముఖ్యమైనటువంటి వాడు అని అర్థం. మహాత్ముల్లోకెల్లా ముఖ్యమైన వాడు, అదేవిధంగా బుద్ధిమంతుల్లోకెల్లా గొప్పవాడు. గొప్పవాడు ముఖ్యమైన వాడు అని చెప్పినప్పుడే అగ్రేసర అగ్రగణ్య అని వాడతారు. మొదట లెక్కింపదగినవాడు, మొదట నడుచువాడు. ఇది మొదట నడుచువాడిని అగ్రేసరుడు అంటారు. మొదటగా లెక్కింపదగినవాడు అన్నప్పుడు అగ్రగణ్యుడు అంటారు. అందుకు ముఖ్యుడు, ముందున్నవాడు. మహాత్మనాం ధీమతాం, ఈ రెండు శబ్దములు. మహాత్ముల్లోకెల్లా గొప్పవాడు, ధీమంతుల్లోకెల్లా ముందున్నవాడు, ఇది చెప్పారు ఇక్కడ. అంటే ఉగ్రసేను యొక్క లక్షణములు ఏమిటంటే ఆయన మహాత్ముడు, గొప్ప మనస్సు కలవాడు, గొప్ప స్వభావం కలవాడు. ఇంకోటి బుద్ధిమంతుడు, జ్ఞాని. గొప్ప పాలన లక్షణం ఏంటంటే ఉగ్రశాసనకాగ్రణి, ఆయన రాజు. ఆయన ఆ శాసనం ఎలా ఉంటుందని ఉగ్రశాసనం. ఎప్పుడు కూడా రాజు ఒక శాసనం చేశాడంటే తాను దాని నుంచి ఎప్పుడు సడలిపోకూడదు, జనుల్ని కూడా దాని నుండి సడలినివ్వకుండా చూడాలి. తాను ధర్మం తప్పకూడదు, జనుల్ని కూడా ఆ ధర్మశాసనం నుంచి తప్పనివ్వకుండా చూడాలి. అలాగ తప్పకుండా నడిపేటువంటి శాసనమే ఉగ్ర శాసనము అని చెప్పబడుతుంది. అందుకు ఉగ్రశాసనకాగ్రణి ఉగ్రసేన, అది ఉగ్రసేనుడు. ఆయన యొక్క స్వభావాన్ని ఇక్కడ మూడు నామములతో పేర్కొన్నారు. మహాత్ముడు, ధీమంతుడు, గొప్పగా శాసించేవాడైన ఉగ్రసేనుడు విరాజతే ప్రకాశిస్తున్నాడు అన్నారు. దాని తర్వాత కంసుడిని చూపిస్తున్నారు. అయితే కంసుడి గురించి చెప్పేటప్పుడు జాగ్రత్తగా చెప్పాలి, విరాజతే అని చెప్పకూడదు. ఎందుకంటే వీడు ప్రత్యర్థి, ప్రతినాయకుడు ప్రస్తుతం మనకి, అంటే రాక్షసుడు.
దుష్టపాత్ర. దుష్టపాత్ర దగ్గర విరాజతే అనకూడదు. విరాజతే అంటే గొప్పగా ప్రకాశిస్తున్నాడని అనాలి. ఉగ్రసేనుడిని అనొచ్చు మహాత్ముడు కనుక. కానీ ఈయన చెప్పేటప్పుడు విరాజతే అనలేదు, సమాయాతి అన్నారు. అంటే చక్కగా వస్తున్నాడని. షఠో హఠాదధర్మ కృన్ మహామూఢో మహాబలి కఠోర హృదయో నిత్యం కంసాసుర సమాయాతి. ఆ మాటలోనే షఠో హఠ అనగా పరుశబ్దంలో వాడడంలోనే వాడు ఎటువంటి వాడు చూపించారు. షఠో హఠ హడావిడంతా పదాల్లోనే చూపిస్తున్నారు. అందుకే ఇక్కడ అర్థం ఎంత అందంగా ఉందో, శబ్దం ఇంకెంత అందంగా ఉందో పరిశీలించుకోవాలి. షఠుడు అనే మాటకు రెండు అర్థాలు ఉన్నాయి. ఒకడు మూర్ఖుడు అని, ఇంకొకటి గూఢముగా అపకారం చేయవాడు. ఎలా ఉన్నప్పటికీ వాడితో ప్రమాదమే అనమాట. అపకారం కలిగించే స్వభావం కలవాడు షఠుడు. పైగా హఠాత్ అధర్మకృత్, హఠాత్తుతో, హఠాత్తుగా అంటే ఇక్కడ అర్థం సడన్గా అని కాదు. హఠాత్ అంటే మొండి పట్టుదల, హఠం పట్టాడు అంటామే అదనమాట. ఇక్కడ ఆ పట్టుదలతో అధర్మం చేయవాడు అంటే ఎవడు ఎన్ని చెప్పినా వినడు. మహామూఢ, పెద్ద మూర్ఖుట. చిన్న మూర్ఖుడైతే అప్పటికప్పుడు మారుతాడు, వీడికి మారే అవకాశం లేదు. చచ్చే వరకు మారడు, చస్తేనే వీడికి మోక్షం, అంతవరకు మారే అవకాశం లేదు వీడు. అదో మహామూఢ. ఇక్కడ మూడు దుర్లక్షణాలు చెప్పారు. శఠ, హఠాదధర్మకృత్, మహామూఢ. ఈ మూడింటికి తోడు మరొకటి కలిసింది వాడికి, అదేంటి? మహాబలి, గొప్ప పరాక్రమ సంపన్నుడు కనుక మహాబలి. మరొక దౌర్భాగ్యం ఏంటంటే కఠోర హృదయో నిత్యం. వాడు ఎప్పుడూ కఠోర హృదయుడే. ఇవాళ కఠోరంగా ఉన్నాడంటే రేపు కరుణగా ఉంటాడన్నాక అవకాశం లేదు. నిత్య కఠోర హృదయుడు, కఠినమైన హృదయం కలిగినటువంటి వాడు. అందుకే కంసాసుర సమాయాతి, కంసాసురుడు వస్తున్నాడు అని కంసాసురుడిని పరిచయం చేశారు. తర్వాత దరువు దేవకీదేవిని పరిచయం చేయడం. ఇక్కడ ప్రధానంగా మనకి నాలుగు పాత్రలు పరిచయం జరుగుతుంది. ఉగ్రసేనుడు, కంసుడు, దేవకీదేవి, వసుదేవుడు. ఇప్పుడు అమ్మ దేవకీదేవిని చూపిస్తున్నారు. ఈ తల్లి దగ్గరికి వచ్చేటప్పటికల్లా అద్భుతమైన మాటలు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఆయాతి అన్నారు, వస్తున్నదా తల్లి, దరువులో చూపిస్తున్నారు ఇది కూడా. ఆయాతి దేవకి దివ్య సుందరి. ఆయాతి అని చెప్పడంలో ఇక్కడ హడావిడి లేదు, లాలిత్యం ఉంది. విరాజతే అన్నప్పుడు రాజు గనక విరాజతే శబ్దం వేశారు అక్కడ. ఇప్పుడు సమాయాతి హడావిడిగా వస్తున్నాడు రాజవేషధారి, అందుకక్కడ సమాయాతి అన్నారు. ఈ తల్లి దగ్గరికి వచ్చినప్పటికల్లా ఆయాతి అన్నారు, అంటే ప్రవేశించినది, వచ్చుచున్నది. ఎవరు? దేవకి దివ్య సుందరి. ఆమె అందగత్తె అని చెప్పడం కాదు, దివ్యమైన అందము కలది అన్నారు ఇక్కడ. అందంలో కూడా దివ్యత్వం ఉండాలి. దివ్యత్వం అంటే దేవతా లక్షణము. దేవతా లక్షణంతో కూడినటువంటి పవిత్రమైన మంగళకరమైన సౌశీల్యవంతమైన సౌజన్యంతో కూడినటువంటి ఏ దివ్య లక్షణం ఉన్నదో అది ఈమె సౌందర్యంలో ఉన్నది. అందుకు దివ్య సౌందరి. పైగా సాక్షాత్ ఇయం అమరీనారి, ఈమె సాక్షాత్తుగా దేవతా స్త్రీ అన్నారు. సాక్షాత్తుగా అంటే కంటి ముందు కనిపించే దేవత. సాక్షాత్ అనగా ప్రత్యక్షము, నేరుగా అని అర్థం. నిజంగా ఈవిడ దేవకీదేవి అమరనారియే. ఎందుకంటే చాలా పూర్వజన్మల్లో ఆవిడ రెండు మార్లు దివ్య జన్మలే, ఇప్పుడే మానవ జన్మ తీసుకుంది. ఎందుకంటే నారాయణుడు మానవుడిగా రాబోతున్నాడు కనుక ఆయన కనడం కోసం ఈమె కూడా మానవిగా వచ్చింది. కానీ నిజంగా ఈమె దివ్య జన్మ. నరాధిప వరగేహిని, ఈమె పతివ్రత. పతివ్రత కనుకనే నరాధిప వరగేహిని, ప్రభువుకి సంబంధించిన అంటే ఒక రాజుగారి యొక్క గొప్ప ఇల్లాలు అన్నారు. ఆ రాజుగారు ఎవరు? వసుదేవుడు. అందుకే నరాధిపుడు అంటే ఇక్కడ ప్రజలకి ప్రభువైనటువంటి వసుదేవుని యొక్క వరగేహిని, శ్రేష్టమైన ఇల్లాలు. శ్రీ నారాయణీయ దివ్యమూర్తి జనని అన్నారు ఇక్కడ. శ్రీ నారాయణీయ దివ్యమూర్తి, నారాయణీయ దివ్యమూర్తి అంటే నారాయణునికి సంబంధించిన దివ్యమూర్తిని కన్న తల్లి అన్నారు ఇక్కడ. లేదా దివ్యమూర్తిని కనబోయే తల్లి ఈవిడ, నారాయణీయ దివ్యమూర్తి జనని. ఇందులో మనం గమనించవలసింది, నారాయణీయ దివ్యమూర్తికి ఈవిడ జనని అంటే కాబోయే జనన, అయిన జననీయా అంటే ఇదివరకు రెండు జన్మల్లో కూడా ఈమె నారాయణమూర్తికి తల్లి, ఇది మూడవ జన్మ. నారాయణీయమైనటువంటి దివ్యమూర్తి, ఆ మూర్తికి తల్లి ఈవిడ. ఇందువదన అరవిందలోచన శుభకుందరదన కుటిలకుంతల ఘన, ఆమె యొక్క భౌతిక స్వరూపాన్ని చూపించారు. ఇంతవరకు తేజస్సుని స్వభావాన్ని చూపించి ఇప్పుడు స్వరూపం చంద్రుని వంటి వదనం కలిగింది గనక ఇందువదన. అరవిందలోచన, పద్మినీ జాతి స్త్రీ లక్షణములు ఇవి ఈ ప్రత్యేకంగా. అందుకు ఉత్తమమైనటువంటి స్త్రీ గనక అటువంటి ఉత్తమ సాముద్రిక లక్షణములతో ప్రకాశిస్తున్నది తల్లి దేవకీదేవి. ఆవిడ ఇందువదన అరవిందలోచన, పద్మముల వంటి నేత్రములతున్నది. శుభకుందరదన, మల్లెమొగ్గ లాంటి పలువరుసతో ఉన్నది, అవి శుభమైన చిరునవ్వుతో ఉన్నది. కుటిల కుంతల ఘన, వంకర తిరిగినటువంటి ముంగురులతో కూడినటువంటి దేవకీదేవి ఆయాతి ప్రవేశించినదని అమ్మ దేవకీదేవి యొక్క ప్రవేశ ధరుని చెప్తున్నారు. ఆ తల్లికి నమస్కారం చేసుకుని సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.